కావ్య విషయంలో రాజ్కి షాకుల మీద షాకులు తగులుతూ ఉండడంతో ఉన్న మైండ్ కూడా అరిగిపోతూ వస్తుంది. ఎలా అయినా సరే కావ్య మీద గెలవాలి అనుకుంటూ ప్లాన్ల మీద ప్లాన్లు వేస్తున్నాడా. అయితే కావ్య పెద్దావిడ చేయి కాల్చుకుందని భోజనం వండుకొని క్యారేజ్ తీసుకొని వస్తుంది. నీ వంట చాలా బాగుందని ఇంట్లో అందరూ మెచ్చుకున్నారు, అందుకే చూడు టిప్పుతో సహా కలిసి డబ్బులు ఇస్తున్నాను అన్నట్టు చాలా పొగరుగా కావ్యకి డబ్బులు ఇవ్వబోతాడనమాట. అయితే కావ్య గురించి తాతయ్య నానమ్మ ఇది నా ఈ మనవరాలు ఈ ఇంట్లో ఎప్పుడైనా ఉంటుంది పోతుంది నీకెందుకు అన్నట్టు రాజ్ని తిడతారు కదా. అయితే కావ్య అందరికీ వంట చేసేసి కాఫీలు టీఫీలు అన్నీ చక్కబెట్టేసి ఇంకా వెళ్తూ ఉంటుంది. ఆ వెళ్తున్న టైంలో రాజు ఇలా డబ్బులు ఇచ్చి కావ్యని ఇంకా రెచ్చగొడతాడు, కోపం వచ్చేలాగా చేస్తాడనమాట. చాలా రోజుల తర్వాత నేను ఫుల్గా భోజనం చేశాను అని అనుకుంటూనే కావాలని కావ్య మీద పంతంతో అలా మాట్లాడుతూ ఉంటాడు. కావ్యకి పిచ్చ కోపం తెప్పిస్తూ ఉంటాడు రాజిక.